మీరు చూడండి, అట్లాగే కింద కాపు చూడండి. ఇంకొకటండి, ఎవరైనా సరే అందరు రైతులు పండుకాయ తెంచొద్దు, కానీ ఒక్క రైతు పండుకాయ తెంచి చూడండి, తొడెం లాగండి. అస్సలు కాయ మాత్రం తెగాల్సిందే కానీ తొడెం అయితే ఓడదు. ఒక్క లాగు పెద్దనా, లాగు, గట్టిగా లాగు, లాగు. తొడెం లాగు, నువ్వు తొడెం లాగు, లాగు, గట్టిగా లాగు. తెగాల్సిందే కానీ తొడెం ఓడదు. ఒకటి అంతే, తెగాల్సిందే కానీ తొడెం ఓడదు. రెండోది, వైరస్ చాలా బాగా తట్టుకుంటుందండి మిగిలిన విత్తనాలతో పోల్చుకుంటే.
కొద్దిగా తక్కువ, కొద్దిగా తక్కువ.
తూకం వచ్చిద్ది. ఈ టైంలో కూడా పంట ఏమాత్రం తెగుళ్ళు తట్టుకుంటుంది 100% hotstar. అన్నిటికంటే మార్కెట్లో కూడా మంచి రేట్ వస్తుందండి. మీరు మీ చుట్టుపక్కల ప్రతి ఊర్లోనూ ఈ విత్తనం వేస్తుందండి. ఇది Agroisia company వాళ్ళ hotstar 100%.